సార్ సార్ హాయ్ సార్ మీ దంచి కొట్టుడు సినిమా నాకు భలే నచ్చింది నేను మీ ఫ్యాన్ అయిపోయా థ్యాంక్ యూ సో మచ్ సార్ ఒక్క సెల్ఫీ కోసం సోను సార్ నలభై లక్షలు ఇస్తానన్నారు బాబాయ్ ఆయన షూటింగ్ లొకేషన్ తెలుసు కదా బాబాయ్ అమ్మకి నయమైపోతుంది కదా నయమైపోతుంది తల్లి ఆయన హ్యాండ్ చాలా మంచిది ఆటోలో ఉన్న పాప డబ్బు కోసం వెళ్తోంది వాట్ ఆ ఆటోని ఫాలో చేయి డోంట్ లీవ్ హర్ సోను చూస్తే రచ్చిన బ్యాగ్ మారిపోయింది ఇది అసలు బ్యాగ్ అక్కడ ఆలి ఆయన బట్ట ఆయన మీడ ఆరాధించడం ఏంటో నేను అరచేతిలో పెట్టు తిప్పడం ఏంటో ఎంట్రాసౌండ్ మైకల్స్ గురించి ఎలిస్ట్ అజయ్ ఓకే హై ఫోక్స్ హై న్యూట్స్ ఛీ ఛీ హై డ్యూట్స్ నేను మీ ఆకాశవాణి వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ ఆ ఆ ఆ అంటే ఆలియాభట్ ఆ అంటే ఆకాశవాణి ఈ రోజు మా టాపిక్ ఏంటో తెలుసా ఆలియా భట్ ఏ రోజు టాపిక్ మార్చావు గనక డ్రైనేజ్తో ఉల్లంటే ముక్కేసుకుని ఆలియాభట్ కావాలా రే దూరదర్శనం ఏంట్రా నా లక్కీ ముక్కు మీద పంచ చేసావనుకో ఈ గొట్టం ఎక్కడికెళ్తారో నాకు కూడా తెలియదు అనియా ఈ విషయం ఆలియా వద్దు నీ చెప్తాను వద్దులేరా వద్దు వద్దు టేక్ ఓకేనా స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలో ఆలియా భట్ తన యొక్క పెర్ఫార్మెన్స్ తో వేసి గారు రోడ్డు మధ్యలో కెమెరా పెట్టారు ఇంకో తీసుకో స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలు ఆలియా భట్ తన యొక్క అందంతో ఎంతో మంది ప్రేక్షకు వావ్ తెలిగి బొచ్చు కదా ఎక్కడ చేయించావు క్రాఫ్ కృష్ణా నగరు నీకు అసలు బుద్దున్న ఇయ్యో అదో అనుకుంటున్నావా అది విజయదేవర్ కొండలాగా నీకే బచ్చున ఫీల్ అవుతున్నావా ఇయ్యో మాట్లాడుతుంటే నిన్ను ఓ బిగ్ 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 రేయ్ ఇన్నళ దాచుకున్న నా రహస్యాన్ని ప్రపంచానికి తెలియొస్తావా నేను నీతో అనియా ఆ

రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియా లేకుండా చేస్తాను ఇప్పుడు ఫ్రీగా మళ్ళీ మొదటి ఆలియా భట్ అంటే సావిత్రమ్మ లాగా మహానటి సౌందర్యలాగా సహజ నటి శ్రీదేవిలాగా లాగా అందమైన నటి ఆలియా లేకపోతే బిడారలే అసలు అసలు ఏంటి భయ ప్రాబ్లం భయ్యా హైకోర్టుకి ఎలా వెళ్ళాలి హైకోర్టుకా ఆ గోడకెళ్ళు ఆలియ అంటే ఆకాశం బట్ట ఆలియ హలో బాస్ ఏం చేస్తున్నావ్ హైకోర్టుకి వెళ్తున్నా బ్రదర్ గోడ మీద నడస్తా కోర్టుక వీడ ఒక రోజు సెన్సేషన్ క్రియేట్ చేసాల అన్నాడు కోర్టు ఎలా అన్నాడు ఐడియా ఆపలే ఆపలే ఏ ఆప ఏ ఆప ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను ఎవ్వరు షూట్ చేయడానికి వీలేదు సర్వ హక్కు నాకే ఉన్నాయి అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి లైక్ కొట్టండి ఎలా హలో బేబ్స్ ఆ ఇకరం నుంచి కోట్కెళ్తున్నావా రింగ్ రోడ్ లా లాంగ్ ఉంటుంది నువ్వు వచ్చావనుకో షార్ట్ కట్ లో నేను తీసుకెళ్తా బేబ్స్ ట్రై కర్మన్ అమ్మా అమ్మా బేబ్స్ నీ టీ షర్ట్ మీద ఉన్న అమ్మాయిని ఆనకొనే నేను కూర్చోలేను అయ్యో బేబ్స్ తన హాలియ బట్ నీ చెల్లెలాంటిది లాంటిది అయినా సరే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉండాల్సిందే అబ్బా ఇప్పుడు ఏం చేయాలి నీ పేరు క్యాలీఫ్లవర్ బేబ్స్ నేను అడిగింది మీకు ఇష్టమైన కూర పేరు కాదు మీ పేరు నా పేరే క్యాలీఫ్లవర్ అనే క్యాలీఫ్లవర్ అనిపిషన్ ఓ మనిషి అనుకున్న పేరు కూడా వేరే కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు చట్టాన్ని మార్చడానికి చట్టాన్ని మార్చడానికి వాట్ ఎయిన్ ఐడియా బేబ్స్ ఇలాంటి క్రేజీ థాట్స్ తో మీరు ముందుకొస్తే మన సబ్స్క్రైబర్స్ తో పాటు వ్యూవర్షిప్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనే పెద్ద పెన్న తెచ్చాడే రండి హలో సార్ మార్చాలి సార్ మొత్తం మార్చాలి ఆహా ఏం చెప్పారు చిన్న గురుజీ మార్చేద్దాం మీరు ఏం చెబితే అది మార్చేద్దాం చెప్పండి ఏం మార్చాలో ఆ టేబుల్ తీసి ఇక్కడ పెట్టండి ఆహా మరే చెప్పారు గురుజీ అసలు ఆ టేబుల్ అక్కడ ఉండడం మూలానా గత ముప్పై సంవత్సరాలుగా ఎదుగు బొదుగు లేకుండా దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్లో పడున్నాను కరెక్ట్ బాయ్స్ మార్చండి టేబుల్ మార్చండి ఆ కుర్చీ ఇక్కడ పెట్టండి గురించి నేను ఆ కుర్చీలో అక్కడ కూర్చోబట్టే ఇక్కడ తగలడ్డాను ఏ సెక్షన్స్ తెలియని నా జూనియర్ సుప్రీంకోర్టు జడ్జి అయిపోయాడు బాయ్స్ షిఫ్ట్ చైర్ మార్చేద్దాం అన్నీ మార్చేద్దాం ఇంకేం మార్చాలి ప్రతి మగాడు గర్వంగా తలెత్తుకునేలా చట్టాలు రాయాలి జడ్జి గారు మన న్యాయ వ్యవస్థలో ఎన్ని చట్టాలు ఉన్నాయో చెప్పండి గోల్డ్ ఉన్నాయి మనం ఇంకా కొత్త చట్టం రాయాలి సార్ ఏ ఇక్కడ కూర్చోని ఏం చేస్తున్నావు కొత్త చట్టం వ్రాస్తున్నావు చట్టం రాయడం విటిరా నువ్వు వాస్తు సామ్రాట్ ఆగ్నేయ మూర్తివి కదా ఆ వాస్తు సామ్రాట్ ఆగ్నేయ దక్షిణా మూర్తి నేనే సార్ నువ్వు అక్కడైతే ఈ పిక్చర్ ఎవరిక్కడా సార్ నేను పిచ్చోని కాదు ఐఎమ్ కాలీఫ్లవర్ ఫ్రమ్ చిలకలపురం పిన్ నంబర్ ఫైవ్ లాక్ సిక్స్టీ టూ వినేవాడు వెరీ పుష్పం అయితే పాడేవాడు పాప్ సింగర్ అన్నట్ట నా చెవిలోనే కాలీఫ్లవర్ పెడతావా ఏ సెక్యూరిటీ టేక్ అవుట్ చట్టాలు మార్చేది కోర్టుల్లో కాదురా ఫుల్ చట్ట సభల్లో రే తోసేయండి బయటికి మీరు లేని చూసుకుంటా చట్టసభలకు సభలకు దారేటు లోపల్ కళ్ళాలి పాస్ పోసుకుని వచ్చా ఏంట్రా ఇంటకారం అసెంబ్లీ ముందు పోరా పోవుతకే ఏంటి వస్తున్నావ్ ఏ ఏ బిబ్స్ అసెంములో కరిగేస్తా అంటే ఏపి అриеకుంటే ఇక్కడ కూర్చున్నామేంటి ఆకాశవాణి ఆ కెమెరా పెట్టు నా ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి అసెంములో లైవ్ కరెంట్ కష్టం గాని ఇక్కడి నుంచి నిన్ను జుట్టుపోలిగా కెమెరా పెట్టు ఇక్కడ కాదు అక్కడ పెట్టు ఇక చూడు బేబ్స్ నిన్న ఒక సెన్సేషనల్ స్టార్ చేస్తా చెప్పు బేబ్స్ చరిత్రలో ఏ మగాడికి జరగకూడని అన్యాయం నాకు జరిగింది నన్ను ముగ్గురు అమ్మాయిలు ప్రేమించారా నన్ను ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారా ముగ్గురు అమ్మాయిలు అతి దారుణంగా రేపు చేశారు రేపు చేశారా నవ్వు వస్తుందా నవ్వు ఆపుకుంటున్నావా కానీ ఇది పచ్చి నిజం అప్పుడు చిరిగిన పంచ తెగిన కుప్పే దీనికి సాక్ష్యం రా సాక్ష్యం ఇది కదా సెన్సేషన్ న్యూస్ అంటే ఇక నుంచి లైక్లతో షేర్లతో సబ్స్క్రైబర్స్ తో ఎవడు రేడు మగాడిని రేపు చేయడం ఈడ బాబు అణయ ఆకున్నా గంటలు కొట్టేస్తున్నారు అవి గంటలు కాదురా కామెంట్లు మన దేప్స్ దెబ్బకి మన ఛానల్ సబ్‌స్క్రైబర్స్ ని సబ్‌స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు ఇప్పుడు చూడు మగడశేల పోట ఏంట్రా బద్మాష్ గా జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా ఊరుడి ఆశానో अरे કોનેరా तू ఏం పాపం చేసారా మేము రేయ్ వాడు తేడా నువ్వు మాడ వీడు ఎదవరా బుజ్జి కట్టందుకో జానకే రే నిప్పా పగిలిపోతారు రేటప్పా జనాలు మాన ఒత్త మట్టి గుడిసిపోయింది తొక్కలోకి ఇంత సీరియస్ క్లాబ్ లోనే కామెడీ అనుకుంటారేటలియా అనియా కామెడీ కాదు సీరియస్ ఏ సీరియస్ అయ్యో బాబోయ్ ఏంటో వస్తుంది అంత పెద్ద కర్ర పట్టు వస్తుంది కొడతలేను కోమ తీసి అయ్యో బాబోయే ఏం చెప్పండి అర్థం కావట్లేదు అమ్మ కాలు పట్టుకుంటే నొక్కు నీకు సంబంధం మనమే కాదా కూర్చుందంటే ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా రాముడు మళ్ళీ పుట్టాడని అప్పుడు రాముడు గురించి చదివాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా అరే గర్ధముక్కు ఆ కెమెరా ఏంటో చెప్పరా హలో ఇది వైరల్ కోసం మీలాంటి ఓల్డ్ లేడీస్ కోసం కాదు అన్నయ్య ఆవిడ చెప్పింది నాకు కూడా నీకు అర్థం కాలేదే ఈ సెన్సేషనల్ స్టార్కి బూస్టింగ్ స్టార్ ఆవిడ ఏ ఓల్డ్ బేస్ ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు ఆఫీసు ఇల్లు కాలేజీ బస్టాపు రైల్వే స్టేషను ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది ఆడది క్షణ క్షణం భయంతో బ్రతుకుతుంది దానికి ఇదేందే కార్తీక దేవం సీరియల్ చూడకుండా ఇరు పుష్పం క్యాలిఫ్లవర్ సోత్ర నాన్న అంటే ఊరుకోను ప్రతి మగవాడు నా రాముళ్ళ శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కష్టము ఉంటుంది క్యాలిఫ్లవర్ ఆలోచన కరెక్టేనే ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడి శీలానికి విలువ ఇవ్వాలి శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం అది లెక్క మగాడికి మార్కెట్ వాల్యూ పెంచాట్రా వీడికి మనం సపోర్ట్ చేయాలరా ఏమంటారు